అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా వీడియోలో చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మంచి చేతిలో రేఖలు కూడా ఉంటాయి, అనేకమైన రేఖలు ఉంటాయి. అలాగే గుర్తులు కూడా ఉంటాయి. మంచి గుర్తులు ఉంటాయి, చెడు గుర్తులు ఉంటాయి. మంచి గుర్తుల గురించి చెప్పుకుందాం. ఫస్ట్ ప్రధానంగా మంచి గుర్తుల గురించి చెప్పుకుందాం. మంచి గుర్తులు చేతిలో ఎక్కడున్నా మంచిదే. ఇది త్రిభుజం. త్రిభుజం ఎక్కడున్నా మంచిదే. ఒకటికి మూడింతల ఫలితాలను ఇస్తుంటుంది. ఏ ఏ రేఖ మీద ఉన్నా మంచిదే అన్నమాట. ఏ స్థానంలో ఉన్నా, ఏ రేఖ మీద ఉన్నా దాని ఫలితాలని ఇస్తుంటుంది. శుక్రస్థానంలో ఉన్నా, గురుస్థానంలో ఉన్నా, ఇంకే స్థానంలో ఉన్నా ఆయా ఫలితాలు ఇస్తుంది. చంద్రస్థానంలో ఉన్న. అలాగే చతుర్భుజం, ఇది కూడా మంచిదే. ఇది మంచి ఫలితాలను ఇస్తుంటుంది. ఈ చతుర్భుజం అంటే వజ్రకాశం లాంటిది. ఏదైనా ప్రమాదాలు వచ్చిన ప్రమాదాలని తప్పించగల పవర్ ఉంటుంది దానికి, శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అలాగే వలయం, ఇది అనేకమైనటువంటి మంచి పవర్ఫుల్ అయినటువంటి గుర్తు అన్నమాట. మంచి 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 రాజకీయ నాయకులు అవుతారు, మంచి మేధావులు అవుతారు, మంచి హోదాలో ఉంటారన్నమాట. మంచి పలుకుబడి హోదాలో ఉంటారు. ఈ గుర్తులు ఉన్నాయో లేవో చూసుకోండి, ఉంటే మంచిదే చేతులు. సర్పరేఖ, మధ్యరేఖ, ఇది కూడా చాలా మంచిదన్నమాట. జీవితాంతం డబ్బుకు లోటు ఉండదు ఈ రేఖ ఉంటే. కానీ ఏదో ఒక అనారోగ్యం ఉంటుంది చిన్నది, అది తప్పించి ఇంకేం ఉండదు. ఇప్పుడు డాక్టర్లు ఉన్నారు కాబట్టి మనుషులను కోసి మళ్ళీ అతికిసిన అటువంటి డాక్టర్లు ఉన్నారు కాబట్టి జబ్బుల గురించి పెద్ద ప్రాబ్లం పడక్కర్లేదు. ఇది స్టెప్స్ నిచ్చెన, ఇది కూడా మంచిదే. దినదిన అభివృద్ధి. ఒక చిన్న ఉద్యోగంలో చేరితే ప్రమోషన్లు అలాగే వస్తుంటాయి అన్నమాట. దినదిన అభివృద్ధి. ఒక రూపాయి ఉంటే 10 రూపాయలు అవుతుంది, ఆ విధంగా ఉంటుంటుంది. నక్షత్రం, స్టార్, ఇది కూడా మంచిదే. ఇవి మంచి ఫలితాలను ఇస్తుంటాయండి ఇవన్నీ.
ఇది భూతద్దంలో పెట్టి చూడాలి, మామూలుగా అయితే కనిపించదు. నారికేల రేఖలు అంటారు ఇది. ఇసుక తంపర్లు, ఒక ఏటిగట్టు మీద ఇసుక తంపర్లు ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటాయి ఈ గీతలు. సన్నంగా ఉంటాయి, నూలు పోగుల్లాగా ఉంటాయి. ఇది చూసుకోవాలి, ఇది చాలా మంచిది, ఇది మంచి పవర్ఫుల్ అయినటువంటిది. ఇంకా దానికి అది దానికి తోడు ఇంకా నిలువు రేఖ, ఇది కూడా మంచిది. ఇంకా చాలా మంచి చాలా గుర్తులు ఉంటాయి, కానీ ఇవి మంచి ఫలితాలను ఇస్తాయి. ఎక్కువ ఫలితాలను ఇచ్చినవి ఈ రేఖలే. ఈ ఈ గుర్తులు ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. ఇంకా చాలా ఉంటాయి. వై ఉంటుంది, ఎక్స్ ఉంటుంది అనుకోండి, ఎక్స్ ఒకే దగ్గర పనిచేస్తుంది, ఒక్క దగ్గరే చాలా చాలా మంచిదన్నమాట. మిగతా దగ్గరలో మటుగా నష్టాలు కష్టాలే. ఒక్క దగ్గర అంటే ఇది గురుస్థానంలో మట్టుగా చాలా మంచిదన్నమాట. చాలా అదృష్టవంతుడవుతాడు. అది స్త్రీకుంటే స్త్రీ అయినా, పురుషుడికుంటే పురుషుడైనా, ఎవరైనా. స్త్రీకి ఎడమ చేతిలో చూసుకోవాలి, పురుషుడికి కుడి చేతిలో చూసుకోవాలి. అది ఇవన్నీ మంచి గుర్తులండి. ఇంకా ఉన్నాయి ఎమ్, ఎక్స్, ఇది వై, జెడ్ ఇలాంటివి ఏవో ఉన్నాయి, కానీ అవి వీటంత ఫలితాలు అవి ఇవ్వవు. ఏదో చెప్పుకోవడానికి ఉన్నాయని పేరుకి, ఉన్నాయని పేరుకు ఉంటాయి అవి, కానీ సహజంగా ఇవి మటుకు ఎక్కువ ఫలితాలను ఇస్తాయి ఈ గుర్తులు మటుకు. త్రిభుజము, చతుర్భుజము, వలయం, సర్పరేఖ, మత్స్యరేఖ అంటారు, నిచ్చెన స్టెప్స్ అంటారు, నక్షత్రం, నారికేల రేఖలు, నిలువు రేఖలు, ఎక్కడున్నా నిలువు రేఖలు మంచివి. ఇంటూ ఇంటూ ఒక దగ్గర మంచిది చెప్పాను కదా. ఇవండి మంచి గుర్తులు. ఇవి అరచేతిలో ఎక్కడున్నా మంచిది అనమాట. మంచి సుఖంగా సంతోషాలతో ఉంటారు, హ్యాపీగా ఉంటుంది జీవితం, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది జీవితం, ఏ లోటు ఉండదన్నమాట. జీవితాంతం ఏ లోటు ఉండదు. అది ఈ గుర్తులు ఉంటాయి. గుర్తులు ఉన్నాయో ఇన్ని గుర్తులు ఉండవండి, ఏవో ఒక గుర్తు రెండు గుర్తులు కంపల్సరీ ఉంటుంటాయి అందరికన్నా. సుఖస్థానంలో ఉంటే ఎక్కువ చూసుకోవాలి కనిపెట్టి, ఎక్కువ రేఖలు ఉంటాయి.
ఇదంతా ప్లాస్టిక్.
అందరికీ నమస్కారం. వేరే భాగంలో వేరే
చేతకు పిచ్చిది.
చెడు గుర్తుల గురించి తెలుసుకుందాం.
ప్లాస్టిక్.